ఇలా ప్రాంతీయ పార్టీలకు ఉన్నది ఒక మమతా బెనర్జీకి, ఒక kcr కు, ఒక కేజ్రీవాల్ కు పోరాడే శక్తి ఉన్నది తప్ప మీ congress పార్టీకి లేదు. ఇలా మేం కదా కొట్లాడింది, మన అసెంబ్లీ ఎన్నికల్లో మేం కదా bjp ని ఓడించింది, మీరే ఓడించింది. ఇలా మీరు bjp తో కుమ్మక్కైంది, మీరే దొంగతనం చేసిన దొంగలాగా దొంగ దొంగ అని బిగ్గరగా వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇలా ప్రజలకు అర్థమైతా ఉంది. రేపు తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకు? ఇలా గల్లీలో ఎవడు అధికారంలో ఉన్నా, ఢిల్లీలో ఎవడు అధికారంలో ఉన్నా Telangana కోసం పోరాడేది ఒకే ఒక్కడు బీఆర్ఎస్ పార్టీ MP. బీఆర్ఎస్ ఎంపీలే కొట్లాడగలుగుతారు. ఎందుకు ఈ మాట అంటున్నానో మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, అందరికంటే ఎక్కువ మీకు తెలుసు. ఆనాడు రాష్ట్రం వచ్చిన తొలినాళ్లలో మన ఏడు మండలాలను ఆంధ్రాలో కలిపింది ఈ bjp congress కాదా? ఎవడు కొట్లాడింది ఆ రోజు? ఒక్క బీఆర్ఎస్ పార్టీ కొట్లాడింది. ఏడు మండలాలను ఆంధ్రాలో కలుపుతూ bjp బిల్లు పెడితే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది congress పార్టీ. కానీ దాన్ని నిరసించింది, Telangana బంద్ పిలుపునిచ్చింది kcr గారు, బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఏమైపోయింది మన భద్రాచలం పరిస్థితి? కనీసం ఇవాళ భద్రాచలంకి వచ్చే భక్తుల యొక్క కార్లు బండ్లు పార్కింగ్ చేద్దామంటే భద్రాచలంలో జాగలేదు, డంప్ యార్డుకు జాగలేదు. ఈరోజు మనకు డంప్ యార్డుకున్నదే, శ్మశాన వాటికకు జాగలేదు. శ్మశాన వాటికకో డంప్ యార్డుకో పార్కింగ్కో జాగలేకుండా భద్రాచలం చుట్టూ మొత్తం ఆంధ్రాకు అప్పచెప్పి ఇవాళ భద్రాచలంకి అన్యాయం చేసింది ఈ congress bjp లు కాదా? బిల్లు పెట్టింది bjp, మద్దతు ఇచ్చినోడు congress ఓడు, ఇద్దరే ఈ తోడు దొంగలే కదా మన భద్రాచలానికి మన Telangana కు అన్యాయం చేసింది. మన లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును ఇవాళ ఆంధ్రాకు అప్పచెప్పితే ఏడాదికి పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. దీన్ని అప్పచెప్పింది congress bjp లు కాదా? మరి నిన్న ఇలా పరిస్థితి ఏందే? భద్రాచలం టౌన్లో కూడా రెండు వార్డు మెంబర్లు ఆంధ్రాలోనే ఉంటాయి. గింత అన్యాయమా ఇదా? ఎంత పద్ధతి లేకుండా ఈ పట్టణంలోని రెండు వార్డులు కూడా ఆంధ్రాలో కలిపి ఆగమాగం విభజన చేసి ఇలా Telangana కు అన్యాయం చేసింది congress bjp లు కాదా? అరే నిన్న కూడా ఏం చేసిండ్రు? Telangana ప్రాజెక్టును ఆయన ఢిల్లీకి అప్పచెప్పిండ్రు, మళ్ళా congress bjp లే. ఇస్తావా ఇయ్యవా అని బెదిరించినోడు bjp, అప్పచెప్పినోడు congress ఓడు, ఇద్దరు కలిసిండు మన ప్రాజెక్టులు ఢిల్లీ చేతిలో పెట్టి Telangana ఓట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేసిండ్రు. ఈ పార్టీలైనా మాట్లాడేది? మళ్ళా నిన్నెవరు మాట్లాడిండ్రు? మన నామా నాగేశ్వరరావు గారు, మన కేశవరావు గారు నిన్న ఢిల్లీలో పోయి కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని పట్టుకొని ఎట్లా తీసుకుంటావు మా ప్రాజెక్టులు, మా Telangana కు ఎట్లా అన్యాయం చేస్తావని ఢిల్లీలో కొట్లాడింది కూడా మళ్ళీ మన ఎంపీలే కొట్లాడుతూ ఉన్నారు. ఈ congress వాళ్ళు కొట్లాడతారా? వీళ్ళకి రాజకీయ ప్రయోజనాలు కావాలి.
అధికారం కావాలి. Telangana ప్రజలు పట్టరు, రాష్ట్ర ప్రయోజనాలు వీళ్ళకి పట్టవు. అందువల్లనే రేపు Telangana హక్కులు కాపాడాలన్నా ఈ congress పార్టీ మెడలు వంచి ఈ నాలుగు వందల ఇరవై హామీలు కావాలన్నా, ఢిల్లీలో పోరాటం చేయాలన్నా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మొన్నట్లెక్కనే ఏడు మండలాలు పోతే ఈ లోయర్ సీలేరు పోయింది, ఈ ఇద్దరు కలిసి ఇప్పుడు మన Telangana ప్రాజెక్టులను కూడా ఢిల్లీకి అప్పచెప్పారు. ఈ మోసం జరగద్దంటే, గట్టిగా పోరాటం చేయాలంటే ప్రశ్నించే గొంతు ఉండాలి. ఆ ప్రశ్నించే గొంతే బీఆర్ఎస్ పార్టీ. అందువల్ల మనం ప్రజలకు చెప్పండి, congress మోసాలను వివరించండి, ఈ చార్ సో బీస్ హామీల అమలులో congress వైఫల్యాన్ని గొంతెత్తి ప్రశ్నించండి. మరి గట్టిగా మనం నిలబడి ఇంకా మన పార్టీని బలోపేతం చేయాలి. మహబూబాబాద్ mp ని ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిపించుకునే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.